హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం సండే స్పెషల్గా అద్దరిపోయే రెసిపీస్తో సింపుల్ తాళి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. బెండకాయ పల్లీకారం, pappu charu, దానికి కాంబినేషన్గా egg fry, ముద్దపప్పు ఆవకాయ, సూపర్ డిషెస్ కదా. ఇంకెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం బెండకాయ పల్లీకారంని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక అర కేజీ వరకు లేత బెండకాయల్ని తీసుకోండి. బెండకాయలు లేతగా ఉంటేనే బాగుంటుందండి, ముదురు అయితే అస్సలు టేస్ట్ బాగుండదు. వీటిని శుభ్రంగా తుడుచుకోండి. మీరు మొత్తం కడుక్కొని కిచెన్ టవల్తో శుభ్రంగా తుడుచుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఎడ్జెస్ కట్ చేసుకోండి. తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. బెండకాయల మొత్తాన్ని కూడా ఇదే విధంగా కట్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, మరీ చిన్నవి కాదు మరీ పెద్దవి కాకుండా ఈ విధంగా ఈ సైజులో కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిపప్పు, ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని కొంచెం దోరగా వేయించుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాం. రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. కొన్ని కరివేపాకు ఆకులు కూడా వేసుకోండి. వీటన్నిటిని కూడా ఒకసారి దూరగా వేయించుకోండి. ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని కూడా వేసుకుందాం. బెండకాయ ముక్కలు మొత్తం కూడా పోపుకి బాగా పట్టేలాగా కలుపుకోండి. bendakaya fry చేసేటప్పుడు ఎప్పుడైనా సరే స్టవ్ మీడియం టు హై ఫ్లేమ్లో ఉండాలండి. లో ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టుకోవద్దు. మీరు లో ఫ్లేమ్లో పెడితే ముక్కలు మెత్తగా అయిపోయి జిగురు పోదండి అసలుకే. అంతేకాదు మూత కూడా అస్సలు పెట్టకూడదండి. మీరు గిన్నె పెట్టుకున్నా బాండి పెట్టుకున్నా ఏదైనా సరే దాని మీద మూత మాత్రం అస్సలు పెట్టకండి. మూత పెడితే ముక్క మెత్తదైపోతుంది, అస్సలు క్రంచీనెస్ రాదండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి.
బెండకాయ ముక్కలకి జిగురు మొత్తం పోయేదాకా ఈ విధంగా ఫ్రై చేసుకుంటూనే ఉండాలండి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుందాం. వేసుకోండి ఈ విధంగా. ఈ సైజు ఉంటే సరిపోతుందండి. ముందే ఉల్లిపాయ ముక్కలు వేస్తే ముక్క మెత్తబడిపోతుందండి. అదే ఇప్పుడు వేసామనుకోండి, తినేటప్పుడు క్రంచి క్రంచింగ్గా చాలా టేస్టీగా ఉంటాయి. చూస్తున్నారు కదా, జిగురు మొత్తం కూడా పోయి బెండకాయ చాలా చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇది ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. ఇది ఫ్రై అయ్యే లోపల దీనికి కావాల్సిన పల్లీ కారంని మనం ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ఒక పావు కప్పు వరకు పల్లీలు వేసుకోండి. పది నుంచి పదకొండు వరకు వెల్లుల్లి రెప్పలు వేసుకోండి. ఒక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాం. ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పౌడర్ వేసుకోండి. మీ దగ్గర కొబ్బరి ముక్కలు ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఒక పెద్ద టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. వీటన్నిటినీ కూడా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా ఉండకూడదు, మరీ ముక్కలు ముక్కలుగా ఉండకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది. బెండకాయ ముక్కలు కూడా మనకి బాగా ఫ్రై అయిపోయినాయండి. చూసారు కదా, ముక్క మెత్తబడకుండా జిగురు లేకుండా క్రంచీ క్రంచీగా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి. మనం ప్రిపేర్ చేసుకున్న కారంని కూడా ఇందులో వేసుకొని ఒకసారి కారం మొత్తం కూడా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకుందాం. ఈ విధంగా బాగా కలుపుకోండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో అలా వదిలేసేయండి. మనం వేసుకున్న పల్లీ కారం మొత్తం కూడా ముక్కలకి బాగా పడుతుంది. చూస్తున్నారు కదండి ఎంత బాగా వచ్చిందో. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ పల్లీ కారం రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం.
మన సెకండ్ రెసిపీ వచ్చేసి pappu charu. అద్భుతంగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో pappu charu, వడియాలు చాలండి, ఇంకా ఏమీ అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా ప్రెషర్ కుక్కర్లో ఒక కప్పు వరకు కందిపప్పు వేసుకోండి. దాంట్లో వాటర్ పోసుకొని బాగా రెండు మూడు సార్లు వాష్ చేసుకుని వాటర్ మొత్తం కూడా వంపేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒకటికి రెండున్నర కప్పుల వరకు వాటర్ పోసుకోండి. ఒక కప్పు వా కందిపప్పు తీసుకున్నాం కాబట్టి రెండున్నర కప్పు వరకు వాటర్ పడతాయండి. దీని మీద మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోండి. ఇది ఉడికే లోపల ఒక చిన్న కప్పులో నిమ్మ సైజ్ అంతా చింతపండు తీసుకుని కొంచెం వాటర్ పోసుకొని నానబెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఒక పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసుకొని వేసుకోండి ఈ విధంగా. కొన్ని కరివేపాకు ఆకులు కూడా వేసుకుందాం. వీటన్నిటినీ కూడా దోరగా వేయించుకోండి. ఇవి కొంచెం ఇలా వేగిన తర్వాత ఇందులోనే రెండు పె ఉల్లిపాయల్ని తీసుకొని రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా పొడుగ్గా కట్ చేసుకోండి. పప్పుచారులోకి ముక్కలు కనిపిస్తేనే బాగుంటుందండి, అందుకే కొంచెం పెద్దవే కట్ చేసుకోండి. ఇవి జస్ట్ ఒక్క నిమిషం పాటు వేగితే సరిపోతుందండి ఉల్లిపాయలు. అలా వేగిన తర్వాత ఇందులోనే రెండు పెద్ద టమాటోలని ఇలా పొడుగ్గా కొంచెం పెద్దవే తీసుకోండి టమాటోలు కూడా. ఇవి రెండింటిని కూడా ఫ్రై చేసుకోండి. మూత పెట్టుకొని టమాటాలు ఉల్లిపాయలు మగ్గేంత వరకు మగ్గించుకోండి. చూస్తున్నారు కదండి, టమాటాలు ఉల్లిపాయలు మొత్తం కూడా బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో అర టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఒక అర టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోండి.
ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, దాన్ని తొక్కలు రాకుండా ఇలా పిండి వేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. చింతపండు ఒక్క అర నిమిషం పాటు ఉడికితే సరిపోతుందండి, మరీ ఎక్కువసేపు ఉండాల్సిన అవసరం ఏం లేదు. ఇలా ఒక అర నిమిషం ఉడికిన తర్వాత ఇందులోనే మనం ఉడికించుకున్న పప్పుని కూడా వేసుకుందాం. పప్పు బాగా మెత్తగా ఉండాలండి. మీకు మెత్తగా కనుక ఉడకపోతే మిక్సీ జార్లో వేసైనా వేసుకోవచ్చు. నేను ఇందులోనే కొంచెం పప్పు తీసి పక్కన పెట్టుకున్నానండి ఉత్తపప్పుకి. మీకు కావాలి అంటే మొత్తం కూడా వేసుకోవచ్చు. మీకు ఎంత క్వాంటిటీ అయితే pappu charu కావాలో అంత క్వాంటిటీ మీరు పప్పు వేసుకోండి. ఈ విధంగా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో రెండు పెద్ద గ్లాసుల వరకు వాటర్ పోసుకోండి. మీకు కొంచెం చిక్కగా ఇష్టపడితే ఒక హాఫ్ గ్లాస్ తగ్గించుకోవచ్చండి వాటర్. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు బాగా ఉడికించుకోండి. చూస్తున్నారు కదా, pappu charu మొత్తం కూడా బాగా బాయిల్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం వేసుకున్న చింతపండు, కారం, ఉప్పు ఇవన్నీ బ్యాలెన్స్ అవ్వడానికి ఒక రెండు ఇంచుల వరకు బెల్లం ముక్క వేసుకోండి, టేస్ట్ అద్దరిపోతుందండి. ఇందులోనే ఒక అర టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకుందాం. మనం వాటర్ పోసాం కదండి, ఉప్పు సరిపోదు, అందుకే నేను ఒక అర టీ స్పూన్ అయితే ఉప్పు వేసుకున్నాను. ఇందులో ఇంకా సాంబార్ మసాలా కానీ ఏమీ అవసరం లేదండి. జస్ట్ ఉప్పు, కారం, చింతపండు ఇంతవరకే చాలండి. కొంచెం టేస్టీగా ఉండడానికి బెల్లం, అంతకుమించి ఎటువంటి మసాలాలు కూడా అవసరం లేదు. సింపుల్గా అండ్ టేస్టీగా సూపర్గా ఉంటుంది. చూసారు కదా, మన pappu charu కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిపైన ఇంగువ వేసిన తాలింపు వేసుకుందాం. తాలింపులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ వేసి నేను తాలింపు వేసానండి. ఇది మొత్తం కూడా వేసుకుందాం. ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీర ఉన్నా కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. ఈ తాలింపు మొత్తం కూడా పప్పుచారుకి బాగా పట్టేలాగా కలుపుకోండి. పప్పుచారుకి కాంబినేషన్గా egg fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉడికించే ఎగ్స్ని ఒక్కొక్కటిగా అందులో వేసుకుందాం.
ఈ మూడింటిని కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తిప్పుతూ ఫ్రై చేసుకోండి. ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకోండి. నాకైతే ఇక్కడ కొంచెం పసుపు ఎక్కువే పడిందండి, మీరు తగ్గించుకోండి కొంచెం. ఈ విధంగా బాగా వేయించుకోండి. మొత్తం కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఎగ్ మొత్తం కూడా ఫ్రై చేసుకోండి. ఇలా రొటేట్ చేస్తూ ఫ్రై చేసుకోండి, లేదంటే కింద అడుగంటుతుంది మీరు కనుక అలా రొటేట్ చేయడం ఆపేస్తే. లేదంటే మీరు స్పూన్తో అయినా సరే మీరు కలుపుతూ ఫ్రై చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఎగ్ మొత్తం కూడా గోల్డెన్ కలర్లో రావాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక అర టేబుల్ స్పూన్ వరకు వెల్లుల్లి కారం వేసుకుని కారం మొత్తం కూడా బాగా పట్టేలాగా కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే మీరు కారం వేసుకోండి. స్టవ్ ఆన్ చేసి కనుక కారం వేస్తే కారం మొత్తం కూడా బ్లాక్గా అయిపోతుందండి, మాడిపోతుంది. చూసారు కదా, కారం మొత్తం కూడా ఎగ్స్కి బాగా పట్టి అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే egg fry రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండ్ టేస్టీ కాంబో కదండి. ఏదైనా సండే రోజు మీరు కూడా ట్రై చేయండి, నచ్చిందనే అనుకుంటున్నానండి. దీంతో పాటు ముద్దపప్పు ఆవకాయతో కూడా సర్వ్ చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ని చూసేయండి. Thank you all for watching.